చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో గుండె పోటుతో హెడ్ కానిస్టేబుల్ అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మీరు చూడొచ్చు దానికి సంబంధించి గుండెపోటుతో హెడ్ కానిస్టేబుల్ మృతి. సో మీరు చూడొచ్చు, రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లా కడ్తాల్ పోలీస్ స్టేషన్ హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న కళ్యాణం మల్లయ్య గుండెపోటుతో మృతి చెందారనమాట. రాత్రి పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తిస్తుండగా చోతి ఛాతి నొప్పి రావడంతో తోటి సిబ్బంది సపర్యలైతే చేశారు. అనంతరం కడ్తాల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన చికిత్స కోసం అక్కడి నుంచి హైదరాబాద్ తరలిస్తూ ఉండగా మార్గ మధ్యలో మృతి అయితే చెందారనమాట. సో అయితే మల్లయ్య స్వస్థలం నాగర్ కర్నూలు జిల్లా పెదకొత్తపల్లి మండలం జొన్నలగడ్డ గ్రామం అని ఆయన భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా సో కీలక ఒక పోలీసు ఉద్యోగి అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.